పిల్లలు,
వీడియో ఆన్ చేసి.
మనం కోడిని చూసినాం కదా.
వీడియోనా?
కోడి ఎట్లా ఉంటుంది? చిన్నగా ఉంటుంది. అది కోడి బయటకు వస్తుంది. బయటకు వచ్చి బయటకు వచ్చిన మా అమ్మ కనిపించలేదు. మా అమ్మ కోసము నేను చూడాలి.
బా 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 బా.
అమ్మా, నువ్వేనా మా అమ్మవు?
నేను నాకు నాలుగు కాళ్ళు ఉంటాయి, తోక ఉంటుంది కాబట్టి నువ్వు చిన్నగా ఉన్నావు కాబట్టి నువ్వు నా కాదు. నేను పెద్దగా ఉన్నాను, నువ్వు చిన్నగా ఉన్నావు కాబట్టి నువ్వు నాకు నా బిడ్డవు కాదు. కాబట్టి మీ అమ్మ ఎక్కడుందో పోయి కనుక్కో.
మా అమ్మ కాదా నువ్వు?
కాదు.
నువ్వేనా మా అమ్మవు?
నేను కాదమ్మా, నాకు నా- నాలుగు కాళ్ళు ఉన్నాయి.
ఆ?
మీ అమ్మకు రెండే కాళ్ళు ఉంటాయి, రెండు రెక్కలు ఉంటాయి. నేను కాదమ్మా, నువ్వు ముందుకు వెళ్ళు, మీ అమ్మ కనబడుతుంది.
అయ్యో, నువ్వు కూడా కదా మా అమ్మ. మా అమ్మ ఎక్కడుందని వెళ్ళాలి నేను ఇప్పుడు?
బెక్ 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 బెక్.
అటు తీసుకో, పక్క పెట్టుకోండి.
నువ్వేనా మా అమ్మవు?
ఆన్లైన్.
నాకు మీరు చెప్పినట్టు అనుకున్నట్టుగానే రెండు రెక్కలున్నాయి, రెండు కాళ్ళున్నాయి.
ఉమ్. ఉమ్.
కానీ నేను మీ అమ్మను కాదమ్మా, కొంచెం ముందుకెళ్ళండి, మీ అమ్మ కనిపిస్తుంది.
ఇక్కడ కానీ అమ్మ లేదు. ఇప్పుడు అమ్మ దొరకకుంటే నా పరిస్థితి ఏంటి? అయ్యో, మా అమ్మ కావాలి. మా అమ్మ ఎక్కడుంది? అయ్యో, ఇక్కడ ఎవరో ఉన్నారు, నా అలాగే ఉన్నారు. నేను వెళ్తాను. అమ్మా, అమ్మా, నువ్వేనా మా అమ్మవు? నువ్వే కదా మా అమ్మవు? మా అమ్మ నాకు దొరికింది.
తల్లి కూతుల అనుబంధం.
తెలుగు
ఆ?
తెలుగు తెప్పించడమే.
మేడం అట్లే ఇచ్చేసింది. Okay madam.